Responsible jeweller ఎలా?
అత్యున్నతమైన నైతిక ప్రమాణాలను నిర్ధారిస్తూ పర్యావరణానికి అనుకూలంగా స్థిరమైన మైనింగ్ మరియు రిఫైనింగ్ పాటిస్తుంది మలబార్. ప్రతి ఆభరణం హాల్మార్క్ చేయబడినది మరియు స్వచ్ఛమైనది. పవిత్రమైన క్షణాల కోసం పవిత్రమైన ఆభరణాలు. Malabar Gold and Diamonds, the responsible jeweller.
Santhanuthalapadu మండలం మంగమూరు గ్రామంలో పేదల సేవలో భాగంగా ఎన్టీఆర్ సామాజిక భద్రతా భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు 4000 పెన్షన్ అందజేశారు. ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పథకాలు అర్హత కలిగిన కుటుంబానికి చేరేలా కృషి చేస్తామన్నారు. ప్రజల సంక్షేమమే తన ముఖ్య లక్ష్యం అని తెలిపారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మద్దినేని హరిబాబు, వర్కింగ్ ప్రెసిడెంట్ అబ్బూరి శ్రీనివాసరావు, నల్లూరి కృష్ణారావు, నల్లూరి ఆదినారాయణ, మండల ఎస్సీసీఎల్ అధ్యక్షులు కంకణాల గోపి, కొండసింగ్ రాజు, పరుసు బుజ్జి, తేళ్ల పుల్లయ్య, కంకణాల నాగరాజు, పైడి యుగంధర్తో పాటు మండల గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Song remixed by DJ Srivardhan Mixes from Chimakurthi.
పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan Mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు.
లోన్ రావట్లేదండి, కాకుండా లోన్ రావట్లేదు.
వచ్చిందా? 40% లేదు లేదు, తీసుకోలేదు. చెప్పాను కదా, అంతే కదా, ఇందాక నువ్వు అడగకముందే చెప్పాను కదా. అదే చెప్పాను.
వారం రోజుల్లో అయింది.
వారం రోజులు అయిపోయిందా?
అంటే సీఎం రిలీఫ్
సీఎం రిలీఫ్.
నాన్న లోన్ చేస్తాను.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ మంగమూరు గ్రామంలో 1వ తారీఖున ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో నేను ఈరోజు వచ్చి అన్నీ తెలుసుకున్నాను. నేను కూడా తిరిగి కొంతమందికి పెన్షన్లు ఇచ్చాను. అనుకున్నట్టు 1వ తారీఖు లేకుంటే 31వ తారీఖు తెలుగుదేశం ప్రభుత్వం పెన్షన్లు హామీ ఇచ్చినట్టు ఇస్తా ఉన్నది. ఒక ఉద్యోగాలకి జీతాలు వచ్చిన విధంగా ఖచ్చితంగా మాకు 1వ తారీఖులో ఖచ్చితంగా మాకు చాలా భరోసాగా ఉంది. మేము ఎలక్షన్లో చెప్పినట్టు ఇది చేస్తా ఉన్నాము. అదే కాకుండా మంగమూరు గ్రామంలో తిరుగుతున్నప్పుడు ఇక్కడ బస్సు కావాలని మహిళలు చాలా మంది అడిగారు. అది ఆర్టీసీ అధికారుల దృష్టికి తీసుకుని అతి త్వరలో అది కూడా ఆ సమస్య కూడా తీరుస్తారని మాకు ఆర్టీసీ అధికారులు హామీ ఇచ్చారు.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి కలెక్షన్స్ పై అప్ టు 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా! Ramraj Minister white wedding collections పై 10% వారెవ్వా! గ్రాండ్ రిసెప్షన్ లో rich party wear works suits pi up to 33% వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.